క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, రక్షకుడు పునరుత్థానుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. ప్రభునందు ప్రియబిడ్డలారా, మరి ఈ వారం ఈ యొక్క prarthana tv ద్వారా ఈ సమయంలో మళ్ళా మీరు కలుసుకొని వాక్యాన్ని మీతో పంచుకోవడానికి దేవుడిచ్చిన మహాకృపకై ఈ సమయమునకై ఆ దేవాతి దేవునికి వేలాది కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు మనం వాక్య భాగము మరి మత్తయి సువార్త 27వ అధ్యాయము 45వ వచనం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 45వ వచనం. మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆకాశమంతటను చీకటి కమ్మెను. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడైన దేవ, సర్వోన్నతుడా, ఈ వాక్యాన్ని మీరు ఆశీర్వదించి దీవించి నాయన ఈ సత్యాన్ని నీ బిడ్డలతో వినిపింపచేయండి, మాట్లాడండి. నన్ను కూడా నీ నోటు బూరగా వాడుకొని నీ స్వాధీనంలో ఉంచుకొని నీవే నీ ప్రజలతో మాట్లాడి సత్యాన్ని బయలుపరుచుకొని గ్రహించి ఒప్పించి నీ జీవ మార్గమును నడిపించుకోమని నన్ను వింటున్న బిడ్డలను ఈ సమయాన్ని నీకే సమర్పించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియబిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు శిలువలో పునరుత్థాన సమయంలో 6 అద్భుతాలు జరిగినాయి. ఆ శిలువలో ఆయన మరణించిన తర్వాత ఆయన సజీవుడై పునరుత్థానుడు కావడానికి ఈ యొక్క సమయంలో 6 అద్భుతాలు ఆయన మరణ సమయంలో సంభవించినాయి ప్రియబిడ్డ. కొన్ని భూమి మీద జరిగాయి, కొన్ని భూమి క్రింద కూడా జరిగినాయి అద్భుతాలు. వాటిల్లో మొదటిది యేసుక్రీస్తు యొక్క మరణ సమయము, పునరుత్థాన సమయము. సూర్యుడు మట్ట మధ్యాహ్నము అదృశ్యుడైనాడు. మధ్యాహ్నము మధ్యరాత్రిగా మారిపోయింది. ఇది మొదటి అద్భుతం. పట్టపగులు మట్ట మధ్యాహ్నము అర్ధరాత్రిగా మారిపోయింది. అంత చీకటి, ఆశ్చర్యకరమైన చీకటి.
రెండవ అద్భుతం ఏమిటంటే 60 అడుగుల ఎత్తు, 4.5 అంగుళముల మందం కలిగినటువంటి దేవాలయపు తెర పైనుండి కిందికి చినిగిపోయింది. 4.5 అంగుళం మందము, అంత మందం ఉన్నటువంటి తెర, 60 అడుగులు ఉండే తెర, ఎంత 60 అంటే కనీసము 6 అంతస్తులు కదా. మన ఇల్లు 10 అడుగులు 11, ఒక 4 అంతస్తులు 5 అంతస్తుల మిద్దె అంత ఎత్తుంది ఆ తెర. ఆ తెర, ఆ మందం కలిగిన తెర నిట్టు నిలువున చినిగింది. మూడవది, భూమి కంపించింది, బండలు బ్రద్దలైపోయాయి. నాలుగవది, కల్వరి చుట్టూ ఉన్న కొన్ని సమాధులు తెరవబడినాయి. పరిశుద్ధులు సమాధులు తెరవబడ్డాయి, పరిశుద్ధులు అందరు లేచారు. ఐదవది, ఆయన సమాధిలో లేడు, ఖాళీ సమాధి. ఆ సమాధిలో శరీరం లేదు, కానీ నార బట్టలు మాత్రం అలాగే ఉన్నాయి. ఆరవది, సమాధిలో నుండి పరిశుద్ధులు లేచి పట్టణములో తిరిగారు. ప్రియబిడ్డలారా, గెత్సెమనే తోట రాత్రి నుండి మధ్యరాత్రిగా మారిపోయింది. ఈ 6 అద్భుతాలు యేసుక్రీస్తు యొక్క మరణం నుండి ఆయన పునరుత్థానం అయ్యే లోపల జరిగినటువంటి అద్భుతాలు. ప్రియబిడ్డలారా, ఈరోజు మనము ధ్యానాంశము చీకటి. ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభును రాత్రికి రాత్రే ఆయనకు అన్యాయమైన తీర్పులు తిరిగి జరిగినాయి. యేసుక్రీస్తును పట్టుకున్న తర్వాత రాత్రికి రాత్రే ఆయనకు తీర్పులు 3 కోర్టులకు తీసుకుపోయారు. 3 చోట్ల ఆయనను విచారించారు. రాత్రుల పూట ఎక్కడైనా కోర్టులో తీసుకుపోయి తీర్పు చేస్తారా? రాత్రులు కోర్టులు ఉంటాయా? కానీ యేసయ్యకు మాత్రం అర్ధరాత్రి పూట తెరవబడినాయి కోర్టులు. న్యాయాధిపతులు, న్యాయాధికారులు వచ్చారు. 3 కోర్టులు తిప్పినాడు ఆయనను. 3 తీర్పులు ఇచ్చినారు ఆయనకి. ఒకటి ప్రభుత్వపరమైంది, రెండవది సంఘం యొక్క సంబంధమైన తీర్పు, ప్రభుత్వపరమైన తీర్పు, మఠాధికారుల యొక్క తీర్పు. 3 తీర్పులు. ప్రియబిడ్డలారా, ఉదయము 9 గంటల నుండి ఆయన శిలువపై వేలాడాడు. ఆ శిలువ కింద 9 గంటల నుండి 12 గంటల వరకు అందరు చాలా బిజీగా ఉండారు.
తెల్లవారుజామున యేసు ప్రభువును కింద పరుండబెట్టి మేకులు కొట్టి ఆయనను సిలువ వేశారు. ఆ సిలువ వేసిన తర్వాత వీళ్ళందరూ తిడుతున్నారు, ఉమ్మి ఊస్తున్నారు, గేలి చేస్తున్నారు, అపహసిస్తున్నారు. ఆ మార్గమున ఆయన సిలువలో వేలాడదీసింటే ఆ మార్గాన పోయే వారందరూ కూడా చూసి ఆయనను ఎగతాళి చేస్తున్నారు. 3 రోజుల కల్లా దేవాలయాన్ని కడతామన్నాడే, పడగొట్టి తన్ను తాను రక్షించుకోవచ్చు కదా అని అపహాసం చేస్తున్నారు. మార్గాన పోయే వాళ్ళందరూ దూషిస్తున్నారు. ఈ యాజకులు, శాస్త్రులు, పెద్దలు కూడా అపహసిస్తున్నారు. ఈ విధంగా ప్రతి మనిషి ఏదో పని కలిగి తిట్టుకుంటా చేసుకుంటా సందడిగా ఉంది, గోలగోలగా. అప్పుడు సరిగ్గా 12 గంటలైంది. యేసుకు సిలువ వేసిన తర్వాత దారిన పోయే వాళ్ళు గొనుగుతున్నారు, ఏదేదో అపహసిస్తున్నారు, ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు గందరగోళంగా. సమయం అంతా 12. ఈ 12 గంటల సమయంలో ఉన్నట్టుండి వెలుగు లేకుండా అంత అర్ధరాత్రి అయిపోయింది. చీకటి, అకస్మాత్తుగా కట్టికి చీకటి అయిపోయింది. ఇంకా మాట్లాడుకుంటున్నారు శాస్త్రులేమి, పెద్ద మనుషులేమి, పరిచయులేమి, బంట్రోతులేమి, ఆ దారిన పోయే వాళ్ళేమి, ఒకరికొకరు కనిపించడం లేదు. కటిక చీకటి, ఏమి కనిపించడం వల్ల వాళ్ళు మన కళ్ళు మూసుకుంటే ఏం కనపరాదు, అట్లయిపోయింది. కాస్త కూడా వెలుగు మసక కూడా లేదు. అర్ధరాత్రి మాకన్నా కట్టిక చీకటి అయిపోయింది. ఇప్పుడైతే మనకు అర్ధరాత్రి అయినా కొంచెం వెలుగు ఉంటుందండి, ఎందుకంటే అక్కడక్కడ కరెంటు దీపాలు ఉంటాయి కదా. మనకు అర్ధరాత్రి కూడా కొంచెం మనుషులు అట్ట పోయినట్టు నీడపోయినట్టు అన్న కనపస్తుంది. ఆ కాలంలో కరెంటు లేవు, ఏం లేవు. ఆ కొండ మీద అన్ని చెట్లు, రాళ్ళు, డప్పలు, ఏమి ఒక ఇల్లు లేవు, ఒక గుడిసె లేదు, ఒక దీపం లేదు. కట్టికమైన చీకటి కమ్ముకుంటేనే అంతవరకు గొనుగుతూ తిడుతూ చేస్తూ ఏలు చేస్తున్న వాళ్ళ నోర్లన్నీ మూతపడిపోయినాయి. ఇంకేం మాట్లాడతారు వాళ్ళు? అప్పుడు అపహాసకులు, అబద్ధికులు, రానువారు, దొంగలు, మోసగాన్లు, వీళ్ళందరి నోర్లు మూయబడినాయి. దేవుడు వాళ్ళ నోర్లు మూయిచేసినాడు. ప్రభుని ఏదో ఒక మాట పడి చెప్పి బాధపరిచే వాళ్ళందరూ కూడా ఇప్పుడు భయంతో మౌనంగా నోర్లు మూసుకున్నారు. ఆ శతాధిపతి భయంతో వణికిపోతున్నాడు. ఈ చీకటి ఎక్కడి నుండి వచ్చిందబ్బా? ఇప్పుడు చూస్తే సూర్యగ్రహణం కాదు, అమావాస్య కాదు, ఇంత చీకటి వచ్చింది.
ప్రియబిడ్డ, ఆ చీకటి సూర్యగ్రహం వచ్చే అవకాశాలే లేవు వాళ్ళకు. అవన్నీ ఆలోచన చేస్తున్నారు వాళ్ళు. ప్రియబిడ్డలారా, కీర్తన గ్రంథంలో చెప్పినట్టుగా 18వ కీర్తన 11వ వచనంలో, ఆయన పాదముల క్రింద అంధకారం ఉంది. దేవుడు వెలుగును కానీ అంధకారాన్ని కానీ పంపగలడు ప్రియబిడ్డలారా. అది దేవునికే సాధ్యం, అంత అంధకారాన్ని, చీకటిని. ఈ చీకటిని కలగజేసేది మన వల్ల అవుతుందండి? చీకటిని మనమేమన్నా తయారు చేస్తామా? ఈ చీకటిని కలగచేసేది దేవుడే. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ అంధకారమైన చీకటి కమ్ముకునింది. ఆ చీకట్లో కూడా ఆయన పదే పదే దేవుని కుమారుడు ఈయనే అని ఆ శతాధిపతి నిజంగా ఇతడు దేవుని కుమారుడే. మనము చూస్తే అపోస్తల కార్యములు 3వ అధ్యాయం 15వ వచనంలో, మీరు జీవాధిపతిని చంపిరి కానీ దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను. జీవాధిపతిని చంపినారు కానీ ఆయన దేవుడు మృతుల నుండి లేపినాడు, అందుకు మేము సాక్షులమని ఆయన శిష్యులు మరి చెప్తున్నారు, రాయబడి ఉన్నది ప్రియబిడ్డ. ఆయన పైనుండి వచ్చినాడు అని పదే పదే దేవుని కుమారుడని కూడా రాయబడింది. ప్రియబిడ్డలారా, ఈ యొక్క 12 నుంచి 3 గంటల సమయము ఆ కటిక చీకటి, ఆ రహస్యమైన చీకటి ఒక మర్మం. ఆయన దాసుడుగా రిక్తుడుగా ఈ లోకానికి వచ్చాడు. పరలోక యాజమాన్యాన్ని అంతా కూడా వదిలేసుకొని తన యొక్క పనిని పూర్తి చేయడానికి ఈ చీకటిలో రహస్యమైన పని పూర్తి చేయడానికి వచ్చాడు. ప్రియబిడ్డలారా, అక్కడ ఆ కాలంలో ఈ పని అంతా పూర్తి చేసిన తర్వాత టెటలస్ టై అని అంటారంట. ఆ పదం అంటే సమాప్తమైందని. ఇక్కడ ఏమి సమాప్తం చేశాడు ప్రభు? దేవుడు తన యజమానుడైన దేవుడు, తండ్రి అయిన దేవుడు తనకు అప్పగించిన పని పూర్తి చేసిన తర్వాత టెసలాస్ టై అని అన్నాడు. పనివాడు పని పూర్తి చేసిన తర్వాత చెప్పేటువంటి మాట సమాప్తం. ఇక్కడ ఏం సమాప్తం చేశాడు యేసయ్య? మన యొక్క పాపమనే బాకీ. ఈ పాపమనే బాకీ మన కొరకు కటిక చీకటిలో ఆయన గొప్ప దేవుడు ఎవరి సహాయం లేకుండా ఈ సృష్టిలో ఏది ఆయన లేకుండా కలగలేదు. అలాంటి దేవుడు ఇప్పుడు మన బాకీ తీరుస్తున్నాడు. పాపపు బాకీ ఎవరి సహాయం లేకుండా ఆయన బాకీని సమాప్తము చేశాడు. హల్లెలూయా. పాపపు బాకీ అంతా తీర్చి పూర్తి చేశాడు, సమాప్తం చేశాడు. నా ప్రియబిడ్డలారా, ఈ సృష్టి అంతా కూడా యేసయ్య బాధను చూడలేకపోయింది. అందుకే ఆ యొక్క సూర్యుడు కూడా కనుమరుగైపోయాడు.
సూర్యుడు అసలు కనిపించకుండా పోయినాడు. తండ్రి ఆయనను ఎప్పుడు కూడా చేయి విడవలేదు బిడ్డ. ఎందుకంటే దేవుడు పవిత్రుడు, తన కుమారుని చెయ్యి ఎప్పుడు విడవలేదు. కానీ ఇప్పుడు ఈ 3 గంటల సేపు మన కోసం దేవుడు తన కుమారుని చెయ్యి విడిచిపెట్టేశాడు. ఎందుకంటే లోకంలో ఉన్న పాపమంతా, భూత భవిష్యత్తు వర్తమాన కాలాల్లో మనుషులందరి పాపం. ఇంత పాపం ఎంత చీకటండి. చీకటంటే పాపమే. ఈ పాపమంతా యేసుపై మీద పడింది. మామూలుగా యేసయ్య వెలుగు కదా, ఆయన వెలుగు కదా, అందరిని వెలిగించే దేవుడు, లోకాన్ని వెలిగించే దేవుడు. మరి ఇప్పుడు ఆ వెలుగు ఏమైపోయింది? ఆ వెలుగు కనిపించకుండా ఈ పాపం అనే చీకటి ఆయన మీద పడింది. వెలుగు అదృశ్యమైపోయింది, వెలుగు కనపరావడం లేదు. ఎంత ఘోరం జరిగిపోతుందో చూడండి చీకటి. యేసయ్య వెలుగును కనిపించలు చేయకుండా చేసేంత చీకటి ఏంటది? మన పాపం. ఒక్క మనుషుని పాపమా? 100 మంది, వేల, లక్షల, సర్వ మానవుల యొక్క పాపము ఎంత ఉంటుందండి, ఎంత చీకటి అండి. అంత పాపం ఆయన మీద పడితే ఆ 3 గంటల సేపు ఆయన వెలుగు కనిపించకుండా ఆయనను కమ్మివేసింది. ఇది నరక చీకటి, పాప చీకటి. అది నరకం ఆయనను కమ్మేసింది. ఎంత నరక వేతన పడినాడు ఆ 3 గంటల సేపు ఆయన. అతి పరిశుద్ధుడు, అతి సుందరుడైన ఆ చీకటిలో ఆ వేదన భరిస్తున్నాడు. మనమంటాము శ్రేష్ఠుడు, అతి కాంక్షణీయుడు. అటువంటి యేసయ్య ఆ పాపంలో కప్పబడి ఉన్నాడు. ప్రియబిడ్డలారా, ఒక దుర్గంధంగా చాలా రోజుల నుంచి మాసిపోయిన ఒక దుప్పటి మనం కప్పుకుంటే భరించలేక అబ్బా చీ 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 అబ్బా అని ఇసిరాడ పారేస్తాం. ఒక్క 10 నిమిషాలు కప్పుకోలేము కదా. ఎంత వాసన వస్తుందమ్మా, నా పానం, నా కడుపులో పేగులన్నీ బయటకు వచ్చేస్తాండ, ఎంత దుర్గంధమని. ప్రపంచంలో పాపమంతా, సకల పాపము, సకల దుర్నీతి ఆయన మీద పడితే ఆయన ఎంత విలవిలలాడాడు ప్రియబిడ్డ, ఎంత వేదన చెందాడు ఆ చీకటిలో. యేసయ్యను అంత బాధపరిచింది ఆ చీకటి. ఆ చీకటి చీల్చుకొని వచ్చాడు యేసయ్య.
ఆ 3 గంటల సేపు తండ్రి తన కుమారుని చూడలేకపోయాడు. ఎందుకంటే పాపంతో కప్పుకొని ఉన్నాడు కొడుకు. అతి పరిశుద్ధుడు దేవుడు, పవిత్రుడైన దేవుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆయన ఇంత పాపం చుట్టుకున్న యేసయ్యను పట్టుకొని ఉంటాడా? మన కొరకు, మన పాపం కొరకు క్షమించబడటానికి యేసయ్యను దేవుడు చెయ్యి విడిచాడు. అప్పుడు అయ్యా నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివని ఎప్పుడు విడవని ఎడబాయినటువంటి యేసయ్య, తండ్రిని అత్తుకొని ఉన్న యేసయ్య మన కొరకు విడవబడినాడు. ఆ 3 గంటల సేపు తనకలాడిపోయాడు తండ్రిని విడిచి. ప్రియబిడ్డలారా, ఒక బిడ్డ నా తండ్రి వేలు పట్టుకొని పోతూ ఉంటే, రోడ్డు మీద వేలు పట్టుకొని నడుస్తున్నప్పుడు ఉన్నట్టుప్పుడు తండ్రి ఉన్నట్టుండి ఏదో ఒక సమయం వచ్చింది, ప్రమాదం ఏదన్నా వస్తే వాడిని ఏళ్ళు విడిచి అవతల పడేసి వీళ్ళు ఇటు పోతారు. వచ్చిన వాహనం మధ్యలో పోతుంది, ప్రమాదం తప్పిపోతుంది. పిల్లవాడు ఏం చేస్తాడు? ఓ నేడుస్తాడు, మా నాయన చెయ్యి విడిచినాడని. ఆడ ప్రమాదము, అక్కడ సైకిల్ వస్తుంది, స్కూటర్ వస్తుంది, అందుకని నా చెయ్యి విడిచినాడు అనుకోడు ఆ పిల్లవాడు. మా నాన్న చెయ్యి విడిచినాడే, నన్ను దొబ్బేసినాడే అని ఏడుస్తాడు. యేసయ్య పరిస్థితి అలాగే ఉంది. నా తండ్రి నన్ను విడిచేశాడు, నా తండ్రి నా చెయ్యి ఎందుకు విడిచావు? విలవిలలాడిపోతున్న దేవుడైన తండ్రి విడిచిపెడితే ఆ బాధ యేసయ్యకు. ఆ 3 గంటల సేపు దేవుని చెయ్యి విడవబడింది. యేసయ్య బాధ అనుభవించినాడు ఆ 3 గంటలు. నరకం అంటే ఏంది? వేదన. నరక వేదన మనం అనుభవిస్తాం ఒక్కొక్కసారి. ఎంత బాధ అది, ఎవరు తీర్చలేరు. ప్రియబిడ్డలారా, ఆ చీకటిలో దాహంతో నిండిన శబ్దము వెలుగైన ప్రభువు మనలను బట్టి 3 గంటల సేపు వెలుపట ఆ చీకటిలో వేదన చెందినాడు, అనుభవించినాడు. మామూలుగా వెలుగు చీకటిని పారదోలుతుంది కదా, మనం అదే కదా బోధించింది. వెలుగు వచ్చిందంటే చీకటి పోతుంది. కానీ ఇక్కడ వెలుగైన దేవుని చీకటి కమ్ముకునింది. కాబట్టి ప్రియబిడ్డ, ఈ ప్రథమ సంతానానికి మనం రాకముందు 3 రోజులు కటిక చీకటి కలుగుతుందని ప్రకటన గ్రంథంలో ఇవ్వబడింది. ఇజ్రాయేలుకు గొర్రెపిల్ల చనిపోయింది, వారింట్లో జీవం ఎట్లా కలిగింది?
ప్రథమ సంతానానికి బలులు గొర్రె పిల్లలు మరణించటం ద్వారా ఆనాడు వాళ్ళు దక్కేవాళ్ళు. ఇజ్రాయేల్ ప్రథమ సంతానాన్ని బ్రతికించుకోవాలంటే వారికి బదులుగా గొర్రె పిల్లను బలి ఇచ్చేవారు. కాబట్టి ఆ గొర్రె పిల్లకు బదులుగా, ఆ పిల్లవానికి బదులుగా గొర్రె పిల్ల మరణించేది. యెషయా గ్రంథంలో చెప్పినట్టుగా ప్రియబిడ్డలారా, మన కొరకు చనిపోయిన గొర్రెపిల్ల మన యేసయ్య. మనల్ని బ్రతికించడానికి మనకు బదులుగా ఆయన బలి తనకు తానే అప్పగించుకున్నాడు. కాబట్టి ప్రియబిడ్డ, ఈ చీకటి, అంధకారపు చీకటి, ఆ నరకంతో చీకటిని యేసయ్య అనుభవించినాడు. ఆ చీకటిలోనే మన పాపానికి పరిహారం చెల్లించినాడు. పాతాళానికి దిగిపోయినాడు. ఆయన చనిపోయిన వారిలో నుండి పునరుత్థానుడై లేచిన దేవుడు. ప్రియబిడ్డ, యేసుక్రీస్తు యొక్క ఈ యొక్క మరణములో మనం చూస్తున్నటువంటి అద్భుతాలలో మొదటిది ఈ కటిక చీకటి. ఇంకా రెండవ అద్భుతము తెర చినుగుట. ఆ అడ్డుగా ఉన్నటువంటి తెర, 60 అడుగుల తెర పైనుండి నిలిగి తిరగడం రెండవ అద్భుతం. మూడవ అద్భుతం భూమి వణికిపోవడం. నాలుగవ అద్భుతం సమాధులు తెరవబడడం. ఐదవ అద్భుతము ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానములో జరిగినటువంటి అద్భుతాలలో మనము ఈరోజు కటిక చీకటి ఆ సంభవించిన అద్భుతాన్ని మనము ధ్యానించినాం. యేసుక్రీస్తు పలికినటువంటి శిలువ మాటలు, ఆయన పలికిన 7 మాటలు ఉన్నాయి. ఆ సమాధి ఖాళీ సమాధిగా చూడడం ఐదవ అద్భుతము. సమాధుల నుండి ఆయన చనిపోయినప్పుడు పరిశుద్ధులు పట్టణంలో తిరగడం, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు మరణము పునరుత్థాన సమయంలో సంభవించినటువంటి అద్భుతములు. కాబట్టి ప్రియబిడ్డ, యేసుక్రీస్తు శిలువలో పలికినటువంటి 7 మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరని మొట్టమొదటిగా తనను హింసించిన వారిని, దూషించిన వారిని, బాధ పెట్టిన వారిని, అపహసించిన వారిని, తన శత్రువులుగా అంత హింసిస్తున్న వారి కొరకు ఆయన క్షమించమని తండ్రిని. ఎందుకంటే వారు నరక వరకు వచ్చే శిక్షను చూస్తున్నాడు ఆయన. వాళ్ళు గొనిగేది తిట్టేది చూడలే. వారికి సంభవించబోయే నరక శిక్షను తప్పించడానికి ముందుగానే ప్రార్థన చేశాడు. రెండవది, ఆయన యేసు నువ్వు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటే, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని రెండవ మాట పలికాడు. అలాగే ఆయన మూడవ మాటగా అక్కడ అందరినీ చూశాడు. కింద అనేక మంది ఉన్నారు. వాళ్ళల్లో తన తల్లి నిస్సహాయరాలుగా కనిపించింది. నా తల్లికి ఇక్కడ ఎలాగైనా ఒక ఆధారం చూపించాలని ఆయన, అమ్మా ఇదిగో నీ కుమారుడని తన ప్రియ శిష్యునికి యోహానుకు ఇదిగో నీ తల్లి అని చూపించి ఆ మాటలో మూడవ మాటగా పలకబడింది. నాలుగవ మాటగా, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని ఆయన ఆ చీకటిలో కేకలేస్తున్నాడు. ప్రేమైన బిడ్డలారా, ఐదవ మాటగా నేను దప్పికగొన్నాను. ఆయన దప్పిక ఆత్మల దాహమే. మనమందరము ఎప్పుడు రక్షించబడతామో అప్పుడు ఆయనకు దాహం తీరుతుంది. మనమందరం కూడా మారు మనసు పొంది ఆయన బిడ్డలుగా మారినప్పుడే ఆయన దప్పిక తీరుతుంది. ఆరవ మాటగా సమాప్తమైంది. ఆయన మన యొక్క పాప విమోచన కార్యాన్ని పూర్తి చేసేశాడు. సమాప్తం చేసి సమాప్తమని పలకగలిగిన విజయశాలి ఇది. కాబట్టి ప్రియబిడ్డలారా, ఆయన ఒక ముగింపు జయకంగా పలికిన ఆరవ మాట. కాబట్టి ప్రియబిడ్డలారా, ఆయన చివరికి తన ఆత్మను తన తండ్రికి అప్పగించుకున్నాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము ఈనాడు ఈ శిలువ ధ్యానంలో ప్రభు యొక్క ఆ కటిక చీకటిని గురించి, అంధకారం గురించి ధ్యానించినాం. యేసయ్య పలికిన శిలువ మాటలు ధ్యానించాం. ప్రేమైన బిడ్డలారా, ఈ శిలువ ధ్యానం ద్వారా మనము అంధకారము, చీకటి, మనము ప్రవేశించవలసిన చీకటి అది యేసయ్య ప్రవేశించి వెలుగైన యేసయ్య మళ్ళా మనకు వెలిగించబడినాడు. తేజస్సుతో, ఉజ్జీవముతో, దివ్యకాంతులతో ఆయన మళ్ళా తిరిగి పునరుత్థానుడై ఆయన లోకానికి వెలుగుగా వచ్చిన దేవుడు. ఉజ్వల కాంతులతో ఆయన పునరుత్థానుడైనాడు. ఆయన యొక్క పునరుత్థానంలో మనం పాలి భాగస్థులం కావాలంటే యేసయ్యల ఆ శిలువలో పలికిన మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ, శత్రువులను ప్రేమించి క్షమిస్తూ, నిరాధారంగా ఉన్నటువంటి బిడ్డలకు ఆధారమై ప్రతి ఒక్కను నరకాగ్ని పాలు కావాల్సిన బిడ్డలను పరదేశంలోనికి, పరలోకానికి నడిపించే శిష్యులుగా మారాలి.
ఆత్మల దాహం కలిగి యేసయ్య దప్పికను తీర్చగలిగిన ఆత్మల భారం మనకు ఉండాలి. ప్రియబిడ్డలారా, దేవుని ఎవరైతే దూరంగా చేయి విడిచిపెట్టుండారో వాళ్ళు చేయి పట్టుకునేటట్లుగా సమీపస్తులుగా, దూరమైన వారందరినీ దేవునికి సమీపస్తులుగా ఆయన చేయి బట్టి నడిచే బిడ్డలుగా మనము ఉండాలి. అనేక మందిని యేసయ్య చేయి పట్టి నడిపించే వారంగా తయారు కావాలి. దేవుడు మనకు అప్పగించినటువంటి పనిని పూర్తి చేసి మనం కూడా నాకిచ్చిన పనిని నేను తుదముట్టించాను, నా పరుగును నేను తుదముట్టించానని ఆ యొక్క సమాప్తం, ఆ ముగింపు మన జీవితంలో మనము సమస్తమును జరిగించుతుంగాక. పరిపూర్ణుడా, సర్వోన్నతుడైన దేవ తండ్రి, ఇదిగో నీ బిడ్డల ఇంతవరకు విన్న మాట బలను నీ యొక్క పరిశుద్ధ గ్రంథమందు రాయబడినటువంటి సత్య సువార్తను ప్రభువా, నీ శిలువ వార్తను, నీ మరణ సమయంలో సంభవించిన అద్భుత కార్యములను, నీ శిలువలో పలికిన పలుకులను ప్రభువా మేము కొద్దిపాటిగా ధ్యానించినాం తండ్రి. ఈ మాటలు ఒక మాట అయినా నీ బిడ్డలు గ్రహించాలి, సత్యంలోకి నడిపించబడాలి, దీనత్వము కలగాలి ప్రభువా. విరిగి నలిగిన హృదయముతో పరిశుద్ధపరచబడుతూ ఈ శిలువ ధ్యానములలో నీ బిడ్డలు పాత బ్రతుకును విడిచి క్రొత్త జీవితమును ప్రారంభించే వారముగా తయారు చేయండి, ఆశీర్వదించండి ప్రభువా. లోకంలో సమయం ఎంతో ముగిసిపోతుంది, అనేకమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి నాయనా. ఎలా బ్రతకాలనో తెలియని అయోమయమైన స్థితిలో ఈ కాలము. కాబట్టి విన్న బిడ్డలందరూ, వారి పిల్లలు, వారి కుటుంబాలు నిన్ను ఆనుకునే ఉండాలి. పట్టుదలతో నిన్ను ఆశ్రయించాలి, నిన్ను ఆధారపడే ఉండాలి. నువ్వే మా శక్తి, మా బలము, మా సహాయము, మా కొండ, మా కోట, మా కేడమై ఉంటే తప్ప ఈ కాలం ఈ లోకంలో మేము బ్రతకలేం ప్రభువా. తండ్రి, నీ సాక్షులుగా జీవించడానికి నీ బిడ్డలందరూ నీ చేయి పట్టుకుని నడిపించుకోమని, విడవని ఎడబాయని దేవుడవైనందుకు నీ బంగారు చేతులకే వింటున్న బిడ్డలను అప్పగిస్తున్నాం, మా కుటుంబాన్ని నీకు అప్పగిస్తున్నాం, మా జీవితాన్ని నీకు అప్పగిస్తున్నాం. నీ ఆత్మచేత నడిపించి ఆత్మకార్యములు జరిగించి ఆనాడు ఈనాడు నువ్వు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు నైనా. నీ ఆశ్చర్యకార్యములు జరిగించి మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకోమని, సమస్తములు మీరే ఉండి సమస్తమును జరిగిస్తూ మమ్మల్ని నడిపించుకోమని మా కుటుంబాన్ని నీకు అప్పగిస్తూ ఈ సేవను నాయన ఇందులో పాల్గొన్న బిడ్డలందరినీ దీవించి అపవాది ఆటంకపరుస్తున్న ప్రతి క్రియను లయపరిచి కనికరించి మమ్మలను నీ యొక్క వెలుగులో నడిపించుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.